jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఇతరుల కోసం కాదు, మన కోసం మనం జీవించాలి, ఇతరుల నుంచి ఎలా ఉండాలి, మన కోసం మనం ఎలా జీవించాలన్న దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. విషయానికి వద్దాం. ప్రతి విమర్శకి కూడా మనం రెచ్చిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఈవేళ ఫోన్లు అందరి చేతుల్లోనూ ఉండడం వల్ల జరుగుతున్న ప్రమాదం ఇది. ఎవరో అందులో మన గురించి ఏదో పెడతారండి, మనం ఏదో ఒక సమాధానం ఇచ్చేస్తాం అక్కడ. మళ్ళీ ఇంకా అక్కడ 100 మంది విమర్శ ప్రతి విమర్శలు చేస్తారు. ఎందుకని వచ్చిన ఈ సంత? ఊరుకున్నంత ఉత్తమం లేదు కదా, ఊరుకున్నంత సుఖం లేదు. వాడెవడో ఒక మాట అనగానే నీ వ్యక్తిత్వం ఏంటో నీకు తెలీదా, మనం ఏంటో మనకు తెలియదా? వాడు చేయి పైకెత్తాడో, లేకపోతే బొటన వేని పైకెత్తాడో, లేకపోతే బొటన వేని కిందకు దించాడో, కాలు కిందకు దించాడో, వెధవ పక్షవాతం ఏదో చేసుకొనివ్వండి, ఏదో చేసుకుంటాడు వాడు. మనకెందుకని ఈ లైక్లు ఈ డిస్లైక్లు పెట్టుకోవడం, ఈ లైక్లు ఎన్ని వచ్చాయి డిస్లైక్లు ఎన్ని వచ్చాయి అని చూసుకోవడం, ఇది ఒక జబ్బు. ఈ బలహీనతను మానేసుకోండి, సుఖంగా ఉంటారు. నేను ఒక ఫోటో పెట్టగానే ఎంతమంది లైక్ చేశారు, ఎంతమంది డిస్లైక్ చేశారు, ఇదంతా అవసరమా? ఇతరుల అభిప్రాయాన్ని బట్టి మన వ్యక్తిత్వాలు ఉండవండి. మనమేంటో మనకు తెలుసు. అక్కడ ఇతరులు చెప్పనక్కర్లేదు, మనకి ఇంకొకరి మీద ఆధారపడని అవసరం లేదు. మనం ఏదో అందంగా ఉన్నామని మనకు అనిపించింది, ఆ ఫోటో నువ్వు చూస్తే చాలు కదా, అందులో పెట్టడం ఎందుకు? అందులో పెట్టక్కర్లేదండి, చాలా ప్రమాదం అది. అందులో చూసి ఎవడో ఉన్నావులే పొట్టింత చేసుకుని అంటాడు, అయిపోయింది, అంత అయిపోయింది, ఇక్కడ అందమంతా పోయింది, ఇక్కడ పొట్ట కనబడింది. వాడు ఎందుకు అన్నాడు అన్నమాట? మనం ఫోటో పెట్టి ఉండబట్టే. అదే ఫోటో పెట్టకపోతే అనడు కదా, వాడికి తెలియదు కదా. మరి అందులో పెట్టవలసిన అవసరం లేదు కదా. పెట్టిన తర్వాత ఎవడో ఒకడు ఏదో అంటాడు, ఏదో కామెంట్ చేస్తాడు. ఇతరుల మెప్పును బట్టి మనం బతకొద్దండి. ఇతరుల మెప్పు కోసం మనం బతకొద్దు, మన కోసం మనం బ్రతకాలి. మనలో ఉండే జీవాత్మని పరమాత్మలో కలపడం ఎలా అని తెలుసుకొని బ్రతకాలి. ఆత్మజ్ఞానం ఒక్కటే అంతిమ లక్ష్యము, వేరే ఏముండదు ఇక్కడ. అందుకని మెల్లగా జవాబు చెప్పడం అలవాటు చేయండి పిల్లలకి. కాస్త గొంతు పెంచితే వద్దు, మీ వయసుకి అది మంచిది కాదు, కూర్చో, నెమ్మదిగా మాట్లాడు, ఎందుకంత ఆవేశం? అది చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పిల్లలకి ఈవేళ వివాహం చేయగానే సరిపోదు, వివాహం తరువాత సమస్యలు చాలా వస్తున్నాయి, అందరూ ఎదుర్కొంటున్నారు ఈ సమస్యలు. ఇంచుమించు ప్రతి ఇంట్లో విడాకుల సమస్య ఉందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఈవేళ కలిసి ఉన్న మనసులు కలవడం లేదు, కలిసి ఉన్న మనసులు కలవడం లేదు. చిన్నప్పటి నుంచి ఆగి మాట్లాడడం, అత్యవసరమైతే మాట్లాడడం, అది మంచి మాట్లాడడం, చుక్క పెట్టినట్లు మాట్లాడడం, నెమ్మదిగా మాట్లాడడం నేర్పితే వివాహానంతర సమస్యలు కూడా తగ్గిపోతాయండి. జవాబు ఇవ్వాల్సిన వస్తే ఇస్తాం, భార్యకి కానీ భర్తకి కానీ, లేదంటే వదిలేస్తాం. ఆ విషయాన్ని వదిలే, మంచిదే, నీకే తెలుస్తుంది ఆ తర్వాత. వదిలేసామనుకో, ఒకరోజు రెండు రోజులు, రెండు రోజుల తర్వాత అయినా వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటారు, అయ్యో పొరపాటు జరిగిందే అన్న విషయాన్ని. అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది. భార్య గొడవ పడిందని, భర్త గొడవ పడ్డాడని రచ్చ ఎక్కొద్దండి, రచ్చకెక్కొద్దు. పిల్లలు చూస్తుంటారు, వాళ్ళు అదే నేర్చుకుంటారు. భార్యాభర్తలు తిట్టుకుంటుంటూ ఉంటే పిల్లలు కొట్టుకుంటుంటారు, కొట్టుకుంటూ లేస్తారు. ఎందుకంటే మనం తెలుగు మీడియం, వారు ఇంగ్లీష్ మీడియం, అడ్వాన్స్లో ఉంటారు కదా. మరి అది జరగకుండా ఉండాలంటే ఆచితూచి మాట్లాడాలి. కోపం రాకుండా ఉండాలంటే నెమ్మదిగా మాట్లాడాలి. ఎందుకు ఆవేశం, ఎందుకు ఆ తొందర? ఇతరులు ఏమన్నా బాధ పెడతారా? ఇదేమన్నా ఉపన్యాసమా, లేకపోతే మహాసభలా, లేకపోతే ఇంటర్వ్యూనా? ఫలానా ఇంత టైము, ఈ టైంలో అది పూర్తి అవ్వాలని అదేం లేదు కదా. కాబట్టి ఎవరు కూడా ఇవి తొందరపాటుగా వద్దు, గట్టిగా మాట్లాడొద్దు, నెమ్మదిగా ఉండండి, హాయిగా ఉంటారు. ముఖ్యంగా ఓర్మి సంసారాలను నిలబడుతుందండి. ఓర్మిగా ఉంటే విద్యార్థుల సంస్కారాన్ని ఇస్తుంది విద్యార్థులకి. కాబట్టి ఈ ఓర్మి అనేటటువంటి సుఖ సంతోషాలను ఇస్తుంది, ఆయురారోగ్యాలను ఇస్తుంది. ఓర్మిగా ఉండి నెమ్మదిగా మాట్లాడండి, అందరూ సుఖంగా ఉండండి, జీవించండి. jai srimannarayana.